గెలవ చేయొద్దు. నరవా గ్రామంలో ఇవాళ నిర్వహించినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ప్రమాత ప్రమా యొక్క గిత్త పోటీలో పాల్గొని పోటీ జరుగుతున్నప్పుడే కోర్టు ప్రాంగణంలో పదిహేడు నిమిషాల తర్వాత గ్యాస్ ఫామ్ అయ్యి అనారోగ్యంగా ఆ గిత్త చనిపోవడం జరిగింది. ఆ గిత్త చనిపోయిన వెంటనే ఈ యొక్క గ్రామ కమిటీ ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులు, అంటే మన నరవ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా వారికి ఆర్థిక సౌజన్యం రూపంలో కొంత అమౌంట్ను, ఒక రైతు నష్టపోతున్నాడు, వారికి మన వంతు సహాయం చేయాలని మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వంతు ఆర్థిక సౌజన్యం అందించి ఇవాళ ఆ యొక్క నష్టపోయిన రైతుకు మనము కొంత, అంటే వారికి ఆ గిత్తను మనం తెచ్చేయలేం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇలాంటి దేవస్థానం వద్ద ఆ గిత్త చనిపోయి బ్రహ్మాండంగా నరవ గ్రామంలో ఎంత గొప్పగా ఊరేగింపుతో ఆ యొక్క గిత్తను ఊరేగించి గ్రామ పెద్దలందరూ కూడా రైతు సోదరులు మొత్తం ఊరేగింపుతో దానికి అక్కడ గణనం చేయడం జరిగింది. కానీ చనిపోయిన దానికి మనం అందరం కూడా బాధపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా జరిగింది. కాబట్టి ఆ గిత్తకు గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా డబ్బులు ఆ యొక్క మొత్తం రెండు లక్షల తొంభై వేల రూపాయలు క్యాష్ అక్కడ మేము అందజేస్తున్నాం. అదేవిధంగా ఫోన్పేలో అవి కాకుండా ఫోన్పే కలిపండి రెండు లక్షల తొంభై వేలు ఇవి చెప్తున్నా చూడండి. తర్వాత మిథున ఒంగోలు బుల్స్ వారు పదకొండు వేలు, హరి ఒంగోలు బుల్స్ నాలుగు వేలు, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు మొదటి బహుమతి సాధించిన వారు పదివేలు, మూడో బహుమతి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, మొత్తం మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై మూడు రెండు వేల రూపాయలు మొత్తం ఆ యొక్క రైతుకు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఆ యొక్క మొత్తం మనం నగదు కొంత మొత్తం అందజేస్తున్నాం. ఫోన్పేలో రేపు కొట్టిస్తాం. ఆ యొక్క రైతు నష్టపోయినందుకు మనమందరం సహాయం చేసినందుకు పేరు పేరున
ఇంకా ఏదైనా ఉంటే ఆయన ఫోన్ ఆడ నీ వీడియోలో దాతలు ఉంటే.
గ్రూపులో గ్రూపులో పెట్టైనా ఆ యొక్క మిథున ఒంగోలు బుల్స్లో కానీ నా ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్పే ఉంది, హరి ఒంగోలు బుల్స్ గ్రూప్లో కానీ అమౌంట్ పంపిస్తే వారికి మేము చేరవేస్తాము. ఈ కార్యక్రమానికి సహకరించిన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఆ పేపర్.